ఓం గంగణపతేనమ సరస్వత్యే నమ దత్తాత్రేయ నమ ఓం శరవణ ఓం భువాయనమ శివాయ శివాయన కృష్ణాయ గోవిందాయ గోపి శ్రీకృష్ణ జయ జయ రామ క్రీం క్రీం రామాయణ మహాకాళికాయన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి పునాశన్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా కూచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలిగ వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తున్నాయి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా గృహయోగాలు మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఎటువంటి పరిష్కారం చేయడం వల్ల శీఘ్రంగా గృహయోగాలు సిద్ధిస్తాయి తీరని కలగా ఉన్న గృహయోగం అంతా కూడా స్వగృహయోగం అంతా కూడా ఏ యొక్క దశలో అంతా కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది ఏ గ్రహం అంతా కూడా కారకత్వాలుగా గృహయోగం చెప్పడం జరుగుతుంది లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణకి మీకు పరిష్కారం దొరుకుతుంది తద్వారా మీరంతా కూడా శీఘ్ర గృహయోగము స్థిరాస్తి లభించడానికైనా కానీ భూసంపద సిద్ధించడానికైనా కానీ ఈ గ్రహాలు రాసు మీద కొన్ని స్థానాలంతా కూడా కారకత్వంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడు గృహయోగానికి కారణంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్నా స్థిరాస్తి లభించాలన్నా భూసంపదమైన వ్యాపారాలు చేయాలన్నా ప్రధానంగా గృహయోగం సిద్ధించాలన్నా ఇచ్చా మనకి చతుర్థ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది మరియు దశమ స్థానము నవమ స్థానం కేంద్రంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా రాజయోగ కారణంగా చెప్పడం జరుగుతుంది నవమ స్థానం అంతా కూడా పితృస్థానము పూర్వపుణ్య స్థానం అని చెప్పేసి చెప్తుంది ప్రధానంగా పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి కానీ పూర్వీకుల నుంచి తరతరాలుగా వచ్చిన గృహయోగం కానీ అది ఇవన్నీ కూడా మీకు సంక్రమించడం కానీ జరుగుతూ ఉంటుంది తద్వారా మీకు ఈ యొక్క గృహయోగానికి అంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ స్వగృహం కొనుక్కోవడం కానీ అమ్మడం కానీ చేయడం కానీ ఈ యొక్క గ్రహ కారకత్వ మీకంతా కూడా ఈ యొక్క స్థిరాస్తి లభిస్తుంది మరియు గృహయోగం లభిస్తుంది అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషించేది మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడంతా కూడా భూమిపుత్రుడిగా చెప్పడం జరుగుతుంది మరియు పుత్రుడంతా కూడా ఈ భూమికి అధిష్టాన దేవతగా ఈ యొక్క పృథ్వీనంతా కూడా పరిపాలించే విధంగా ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మహారాజ ఆధిపత్యం రావాలన్నా కానీ ప్రధానంగా రాజ్యయోగం రావాలన్నా రా విపరీత రాజయోగాలు రావాలన్నా గృహయోగం సిద్ధించాలి స్థిరాస్తి లభించాలి ప్రధానంగా భూసంపద ఎక్కువగా ఉండాలి తద్వారా మీకంతా కూడా రాజ్యాధిపత్యం లభిస్తుందని చెప్పేసి విపరీత రాజయోగాలు సిద్ధిస్తాయి అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరుగుతుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది స్థిరాస్తిని బట్టే మీకంతా కూడా సంఘంలో గౌరవం పెరుగుతుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే ఈ స్థానాలు చతుర్థ స్థానము నవమ స్థానము దశమ స్థానం కేంద్రంగా చెప్తారు ప్రధానంగా జ్యోతిష పరిభాషలు ఈ స్థానాలంతా కూడా కేంద్రంగా గృహయోగానికి స్థిరాస్తికి ఉంటాయి ప్రధానంగా మాతృమూలకమైన స్థిరాస్తి కానీ పితృమూలకమైన స్థిరాస్తి రవాళ్ళున్నా కానీ ఈ గ్రహాలంతా కూడా యొక్క రంగా ఉండాలి బృహస్పతి అంగారకుడు శుక్రుడు యొక్క రంగా ఉండాలి ప్రధానంగా శని భగవానుడు కూడా యొక్క రంగా ఉండాలి తద్వారా మీకంతా కూడా విపరీత రాజ్యము ఈ యొక్క గృహయోగ సిద్ధి కానీ స్థిరాస్తి లభంగాని రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నవగ్రహాల ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి మే మేషాది ద్వాదశ్రాసుల వల్ల మీరంతా కూడా నవగ్రహ ఆరాధన ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల నవగ్రహ దేవాలయంలో ప్రధానంగా మీరంతా కూడా ప్రతిరోజు ప్రదక్షిణాలు చేయడం పదకొండు ప్రదక్షిణ కానీ ఇరవై నాలుగు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ ఆవునితో దీపారాధన చేయడం నవగ్రహాల దగ్గర అంతా కూడా తరచుగా చేసుకుంటూ ఉంటే గనక తీరని కలగా ఉన్న గృహయోగం స్వగృహయోగం అంతా కూడా దించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా వసుధాదేవి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా వసుధాదేవి ఆరాధన ఎవరైతే చేసుకుంటుంటారో ప్రతినిత్యం కూడా ఇంకా గృహయోగం కానీ స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడం కానీ తీరని కలగా ఉన్న స్థిరాస్తి అంతా కూడా లభించడం కానీ జరుగుతూ ఉంటుంది వసుధాదేవి ఆరాధన వసుధా లక్ష్మి ఆరాధన అంటారు దీని అంతా కూడా ఈ యొక్క భూమాత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అసలు భూ భూవరాహస్వామి ఆరాధన ఏ రకంగా ఆచరించాలి ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమోన్నమహ అనే నామంతో ప్రతినిత్యం కూడా ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల త్రేష్టమైన ఫలితాలు పొందుతారు మీకు స్వగృహం లభించాలన్నా స్వగృహం లభిస్తుంది భూసంపద సిద్ధించాలన్నా భూసంపద లభిస్తుంది అనంతమైన ఐశ్వర్య ప్రాప్తి కలవాలన్నా ఐశ్వర్య ప్రాప్తి అంతా కూడా లభిస్తుంది ప్రధానంగా ధార్మికమైన అర్చన ప్రధానంగా ధర్మ ఆర్చన చేయడానికి ఆస్కారం ఉంటుంది భూవరాహ స్వామి ఆరాధన చేయడం వల్ల శీఘ్రంగా కోరిన కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలన్నీ కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది స్వామి చరిత్రలో భాగంగా చూసుకుంటే ప్రధానంగా భూమినంతా కూడా ఉద్ధరించారని చెప్పేసి ప్రధానంగా సముద్ర సముద్రం నుంచి అంతా కూడా భూమాతనంతా కూడా ఈ యొక్క రాక్ష సంహారం చేసి ప్రధానంగా మీకంతా కూడా కిరణ్యాక్షుడు హిరణ్యక్షుడు కథ అంతా కూడా తెలిసే ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క కిరణ్యాక్షుడు యొక్క ప్రధానంగా చూసుకుంటే ఆ ప్రహ్లాద్ వాళ్ళ తిజ్ఞాన అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రాక్షసుడంతా కూడా భూమిని అంతా కూడా సాగరం సాగరంలో అంతా కూడా ఈ యొక్క అంతా కూడా దాచిపెట్టి ఉండడం వల్ల భూమి అంతా కూడా విలిపిస్తూ ఉంటుందట ఆ భూమాత దుఃఖానంతా కూడా తీర్చడానికి సాక్షాత్ మహావిష్ణు అంతా కూడా ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికం నుంచి అంతా కూడా అవతారంగా వచ్చారని చెప్పేసి మనకి ఇతిహాసంగా చెప్పడం జరుగుతుంది నరసింహస్వామి అవతారం కన్నా ముందుగా వచ్చిన అవతారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క యజ్ఞవరాహంగా చెప్పడం జరుగుతుంది మరియు భూవరాహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క యుగంలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేయడం వల్ల ఎవరక ఎవరైతే భూవరాహస్వామి ఆరాధన ఈ యొక్క కల్పాన్నంతా కూడా ఈ యొక్క ఇతిహాసాన్నంతా కూడా మననం చేసుకుంటూ ఉంటారు భూవరాహస్వామి భూమాని అంతా కూడా ఉద్ధరించారు రాక్ష సంహారం చేశారు తద్వారా భూమిని అంతా కూడా ఉద్ధరించి ప్రాణుల ప్రాణకోటినంతా కూడా రక్షించారు మహావిష్ణు ఆరాధనలో భాగంగా ఈ యొక్క చరిత్రనంతా కూడా ప్రతినిత్యం కూడా మరణం చేసుకోవడం ఓం నమో భగవతే ధరణి ఉద్ధరణాయ భూవరాహాయ నమో నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి కానీ కార్య సిద్ధి కలగడం కానీ తీరని కోరికగా ఉన్న స్థిరాస్తి లభించడం కానీ భూసంపద సిద్ధించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క భూవరాహస్వామి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రధానంగా ఈ ఆరాధనంతా కూడా ఎవరైతే చేస్తూ ఉంటారు భూమి లేని వాళ్ళకి భూసంపద సిద్ధిస్తుంది ధనం లేని వాళ్ళకి ధనయాదవయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకున్నా కానీ తీరని ఉన్న స్థిరాస్తి లభించడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క పుష్పాలతో ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా తామర పూలతో గానీ మల్లెపూలతో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మందార పుష్పాలతో అయినా కానీ ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆవణితో దీపారాధన చేసి బిల్లం పరవాణాన్ని ఎదురు ఎదురు చేయడం వల్ల శీఘ్రంగా మీకంతా కూడా స్థిరాస్తి లభించడం కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది ఈ యొక్క పూర్వీకుల నుంచి వచ్చే స్థిరాస్తి లభించడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాసులు వల్ల మేము చెప్పే పరిష్కారం అంతా కూడా సంపూర్ణంగా ఆచరించండి తద్వారా మీకంతా కూడా ఈ యొక్క గృహయోగం స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకు మంచి పరిష్కారం జరుగుతుంది మీలాంటి వాళ్ళకి అందరికి కూడా మీ మిత్రులు కానీ స్నేహితులు కానీ బంధువులకు కానీ అందరికి కూడా చెరవేస్తే గనక వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మాకంతా కూడా సహకారం అందించడం వల్ల మీకు అంతా కూడా అష్టైష్ట ప్రాప్తి కలుగుతుంది జగన్మాత అనుగ్రహం వల్ల మీ కోరికలంతా కూడా ధర్మపదమైన కోరికలంతా కూడా తీరాలని చెప్పి అష్టైశ్వర ప్రాప్తి కలగాలి స్వగృహం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం సింహరాశి జాతకులకి ప్రధానంగా మీ జాతకం తెలిసి ఉంటే కనుక లగ్నవశాత్తు చూసుకోండి లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి మీకంతా కూడా పరిష్కారం తెలుస్తుంది గృహయోగం సిద్ధించాలన్న అన్న స్థిరాస్తి లభించాలన్న ఈ పరిష్కారం చెప్తున్నాం ప్రధానంగా చూసుకుంటే సింహరాశి జాతకులకి సూర్య సూర్యపగణుడు యోగరంగా ఉండాలి ప్రధానంగా లగ్నాధిపతి అయిన సౌర్యపగణుడు చాలా స్థానంలో కానీ మంచి బలంగా ఉండాలి తద్వారా శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చతుర్థాధిపతి అంగారకుడు అత్యంత యోకరంగా ఉండాలి భూసంపద సిద్ధించాలన్నా ధనాదాయం కలగాలన్నా ఈ యొక్క మంచి స్థానంలో ఉండాలన్నమాట ప్రధానంగా ఇక్కడ శుక్రుడు బృహస్పతి అత్యంత యోకరంగా ఉండాలి దశమాధిపతి అయిన శుక్ర భగవానుడు అత్యంత యోగ్రంగా ఉండాలి ఏకాదశి స్థానంలో గనక మంచి గ్రహాలు ఉంటే గనక అత్యంత శుభమైన ఫలితాలు శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధిస్తుంది ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది నవమాధిపతి అయిన ఈ యొక్క చతుర్థాధిపతి అయిన అంగారకుడంతా కూడా శ్రేష్టంగా ఉండాలి తద్వారా మీకంతా శీఘ్రంగా అష్టైష్ట కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా సింహరాశి జాతకులంతా కూడా చూసుకుంటే రాజశ్యామల అజ్ఞాత క్రితలు ఆచరించుకోవడం వల్ల స్త్రీ సూక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ప్రధానంగా ఈ యొక్క భూవరాహస్వామి చరిత్రను అంతా కూడా పారాయణం చేయడం వల్ల తద్వారా శీఘ్రంగా మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆ చరిత్రనంతా కూడా పారాయణం చేయాలి హిరణ్యాక్షుడినంతా కూడా సంహారం ఏ రకంగా జరిగింది ఇతిహాసం విష్ణు పురాణ ఇతిహాసం ప్రకారంగా ఉన్న కథ ఏంటి అసలు ఈ కథ ఇతిహాసం ప్రకారంగా విష్ణు భగవాను కూడా వరాహస్వామి అవతారం ఎత్తారు ఈ యొక్క బ్రహ్మ యొక్క నాసికాల నుంచి అంతా కూడా అవతారం ఎత్తడం జరిగింది తద్వారా అంతా కూడా ఈ యొక్క అవతారం వల్ల నీకంతా కూడా ఇతిహాసం అంతా కూడా చూసుకుంటే ధరణి ఉద్ధరణ జరిగింది అంటే భూమాతనంతా కూడా ఉద్ధరించారన్నమాట తద్వారా పృథ్వీ దేవత ఆరాధన చేసుకోవడం ప్రధానంగా వసుధాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్రంగా స్వగృహయోగ లాభాలు భూసంపదంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ మంత్రాన్ని ప్రతినితం కూడా జపాన్ని ఆచరించుకోవాలి ఓం నమో ధరణి ఉద్ధరణాయ నమో నమ నామాని ప్రతినిత్యం కూడా చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఓం శ్రీం వసుధా దేవ్యే శ్రీం వసుధా దేవ్యే నమ శ్రీం వసుధాదేవ్యే నమ నామాన్ని ప్రతినిచం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీకంతా కూడా తీరని కలగా ఉన్న స్వగృహయోగము స్థిరాస్తి అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది నవమ స్థానం అంతా కూడా పితృస్థానము పూర్వ పుణ్యస్థానము అంటే పూర్వీకుల నుంచి వచ్చిన స్థిరాస్తి గురించి చెప్తుంది చతుర్థ స్థానం మాతృమూలకమైన స్థానం గురించి చెప్తుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా భూసంపద సిద్ధించాలన్నా అంగారకుడికి ఈ యొక్క కందిపప్పు దానం చేసుకోవడం ఎర్రటి వస్త్రాన్ని దానం చేయడం దానిమ పళ్ళని దాని కూడా జపాన్ని ఆచరించిన సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీకు స్వగృహ లాభాలు ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది కోర్టు కేసుల్లో కానీ స్థిరాస్తి లభించిందా ప్రధానంగా కోర్టు కేసులో ఇరుక్కుపోయినా కానీ ఈ గ్రహస్థితి అంతా కూడా స్తంభంలో ఉంటుందన్నమాట రాహు కేతు రాహు ఒక ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఛాయాగ్రహంగా చెప్పడం జరుగుతుంది దుస్థానాల్లో కనుక ఈ గ్రహాలు ఉంటే గనక వాటి ప్రభావం అంతా బే మిగతా గ్రహాల యొక్క కలయిక సంయోగం వల్ల మారుతూ ఉంటుంది షష్టాష్టకాల్లో కనుక ఈ గ్రహాలు ఉంటే శత్రు బాధలతో కానీ ప్రధానంగా ఎవరి మీదైనా మీ మీ ప్రభావం ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా రాహుకి శని భగవానుడికి మరియు అంగారవుడికి కేతువుకి అంతా కూడా కలయికతో ఉంటాయి కనుక మీకంతా కూడా కోర్టులో మీకు రావాల్సిన స్థిరాస్తి మీద రాకపోవడం ఇరుక్కుపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఎంత ప్రయత్నం చేసినా గానీ రాకపోవడం జరుగుతూ ఉంటుంది తద్వారా దీని నుంచి బయటపడటానికి శత్రు నివారణ పూజలు అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి శత్రుభయాన్ని నుంచి బయటపడటానికి శత్రు బాధల నుంచి బయటపడటానికి యజ్ఞాలు హోమాలు అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా బగ్లామకి శాంతి హోమాదే కార్యక్రమాలు కానీ రాజశ్యామల యజ్ఞాతలు కానీ ప్రధానంగా ప్రత్యేకంగా మూలమంత్ర సహితంగా యజ్ఞాలు హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించుకోవడం కమలభైద్ర స్వామి దేవాలయంలో కూష్మాణు దీపాన్ని వెలిగించడం వల్ల శీఘ్రంగా కార్యశుద్ధి కలుగుతుంది తెల్ల గుమ్మడికంతా కూడా దానం చేసుకోవాలి కూడా అంతా కూడా కందిపప్పు దానం చేసుకోవడం బృహస్పతికి అంతా కూడా శనకలు దానం చేసుకోవడం ఈ యొక్క శని భగవానుడికి ఏమంతా కూడా మీరు నలనూలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా దశమాధి పేద శుక్రుడికి కూడా యోక్రంగా ఉండాలి కానీ బొబ్బర్లు దానం చేసుకోవడం మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం రావి చెట్టు వేప చెట్టు దగ్గర మీరంతా కూడా ఆవునితో దీపారాధన చేసి ఎక్కడంతా కూడా కనకదార స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల శీఘ్రంగా స్వగృహ ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది మీకు స్థిరాస్తి ఏదైనా అమ్ముడు పోవట్లేదన్నా కానీ ఈ పరిహారం చేసుకోవడం వల్ల కూడా అది శీఘ్రంగా అమ్మకానికి అయ్యి మీకు స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేష్ ప్రాప్తి కలవడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రేణ